గోపాలపట్నంలో వివాహిత ఆత్మహత్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు నా నా అల్లుడే హత్య చేశాడని శ్యామల తల్లిదండ్రుల ఆరోపణ దేశం శెట్టి విజయ శ్యామల దేపాడ దిలీప్ శివకుమార్ తో గత సంవత్సరం డిసెంబర్ నెలలో వివాహమైంది ఎలా చనిపోతుంది ఎలాగంటే అప్పుడు మళ్ళీ మా చెల్లి నెంబర్ ఫోన్ చేస్తే మా బావచ్చాడు ఎక్కడ ఉన్నది చేస్తూనే ఉన్నాను మళ్ళీ వాళ్ళు వచ్చారు వాళ్ళిద్దరు వచ్చారు వాళ్ళిద్దరు అందరికన్నా ముందు ఇక్కడికి ఎలా వచ్చారు వాళ్ళిద్దరు ఎవరు వాళ్ళిద్దరు పెద్ద వచ్చిన ఎవరు రాలేదు వాళ్ళిద్దరు ఎలా ఆడే వచ్చారు ఆదే తింటారు ఎలా తెలుస్తుంది ఒకవేళ చెప్తే అబ్బాయి ఫస్ట్ మాకు ఫోన్ చేయాలి కదా మాకు ఫోన్ చేయకుండా వాళ్ళ మిత్రులు పెద్దమవుతున్నాయండి వాళ్ళ మిత్రులు కలిసి తప్పేశారనే నాకు అనుమానం ఉంది వాళ్ళ ముగ్గురు కలిసి కలిసి తప్పేస్తారనే అనుమానం ఉంది వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అన్ని టూర్లు అన్ని తిరిగారు అన్ని టూర్లు తిరిగారు నోట్ చేసుకోండి అన్ని తిరుగుతుంది అవన్నీ తిరిగారు మాకు అప్పుడు కూడా చెప్పలేదు మాకు ఇప్పుడు మీ సిస్టర్ ఎప్పుడైనా మీకు ఫోన్ చేసి కట్నం కోసం కానీ భూమి కోసం కానీ అరెస్ట్మెంట్ చేస్తారని చెప్పాడు నాకు డైరెక్ట్ గా అబ్బాయి చెప్తున్నారు అని చెప్పలేదు కానీ మాట్లాడట్లేదు దూరంగా వస్తాడు ఇష్టంగా ఉండట్లేదు ఆ విధంగా తెచ్చింది నాకు మాత్రం చెప్పాడు పాస్బుక్ అవ్వాలా పాస్బుక్ చెయ్యాలా చేయకపోతే చేయపోతే ారా డి డిసెంబరు ఆరో తారీఖు అయ్యింది బాబు పదమూడేళ్ళు ఉండి వచ్చేసి ఇక్కడ ఆ కండం తీరలేక ఎక్కడికి వచ్చి పెట్రా బాబ అంటే పింగ గన్న అలకతతమన్నది గెలలు పాడైపోతునారు అంటే కతన్నది తీయ ఫోన్ ఇలా పి తీడారు అన్నం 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 ఆడు అట్నే ఉన్నారు నా వచ్చినప్పుడు నాకు చేస్తానా నాకు కట్నరో ఊహి ప్రాంతం కా రాలట బాపు కర్చపై పెట్టున్నాను 30 ఏ ఉనా ఆకైతలా కర్చతను మళ్ళీ మన్నదల కొనిస్తా జనత పని చేపెట జనత అదేంటి ఆ అమ్మ ఆడది ఆ అమ్మ అంటాం ఈ దిలీప్ నేను ననిపిస్తుంది దిలీప్ నడిపేస్తుంది ఆ అమ్మ అలా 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 అమ్మ బాబు అలా నడిపేస్తున్నారు అని అంతే అమ్మాయి ఎప్పుడన్నా మీకు ఫోన్ చేసి ఇలా అబ్బాయి కట్నం కోసం అరెస్ట్మెంట్ చేస్తారు అని పట్నం గురించి ఈ అబ్బాయి ఆ అమ్మ చెప్పి చెయ్య ఆ అబ్బాయి అన్నాడు ఆ అబ్బాయి అన్నాడు మరి భూమి పాస్ బుక్ చేస్తారైతే చేయలేదు భూమి పాస్ బుక్ చేద్దాం బాబు కొంచెం టైం ఇవ్వాలా చేసి ఇచ్చేస్తాము టైం చెయ్యాలా పాస్ బుక్ ఎకరం ఎకరం రాసాం ఆ అన్ని చూసి ఆ ఎకరం భూమి పాస్ బుక్ మాత్రం అవుతదమ్మా తొందర పడుకు ఆ ప్లేయర్కి చెప్పాం

చేసుకుంటానుకున్నాను కానీ ఆ భూమి గురించి అడిగాడు ఆ భూమి గురించి పాస్బుక్ అవుతుంది కూడా అడిగాడు అంటే అడిగాడు ఆడమ్మతో అడిగించాడు ఆడమ్మతో అడిగిస్తాడు వాళ్ళందరూ అమ్మతో అడిగిస్తాడు రాలేటప్పుడు అది ఒక రావచ్చారు మా చేస్తా అంతా ఎంత పట్టిందండి బాగుంటుంది రావడానికి ఎంత టైం పడుతుంది అండి రాత్రి గంటకి